కల్లూరులోని శ్రీ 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 అవధూత రామిరెడ్డి తాత మహారాజు ఆలయంలో దత్తాత్రేయుని జయంతి వేడుకలు ఘనంగా జరిగాయని శ్రీ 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 అవధూత రామిరెడ్డి తాత మహారాజు ఆలయం ముఖ్య నిర్వాహకులు రామచంద్రారెడ్డి తెలిపారు. ఈరోజు కల్లూరు శ్రీ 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 అవధూత రామిరెడ్డి తాత మహారాజు ఆలయంలో ఆడియో సాంగ్స్ రిలీజ్ కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ కార్యక్రమానికి ఆలయాల ముఖ్య అధినేతలు హాజరయ్యారు. పూజా కార్యక్రమాలు ఘనంగా జరిగాయి. భక్తులకు అన్నప్రసాదం కార్యక్రమం జరిగింది.
హలో హలో, మీరు అలాగే ఉండండి ఒక రెండు నిమిషాలు.
కావడం జరిగినది. ప్రతి కుటుంబానికి, ప్రతి వ్యక్తికి తెలుగు రాష్ట్రాల్లోనే కాకుండా దేశం మొత్తము తాతగారి తన ఆశీస్సులు పొందడం జరిగినది. ఎంతోమంది వేద భక్తులు ఆనాటి నుండి ఈనాటి వరకు తాతగారి ఆశీస్సులు పొందుతూ, తాతగారు వారి యోగక్షేమాన్ని అర్పిస్తూ, తాతగారి పైన వారికి ఉన్న భక్తి శ్రద్ధలతో గత ముప్పై మూడు సంవత్సరాలుగా మనం ముప్పై మూడవ ఆరాధన కార్యక్రమాన్ని జరుపుకోబోతున్నాం. ఈ కార్యక్రమం జనవరి పదహారు రెండు వేల ఇరవై ఆరు శనివారం శుక్రవారం నాడు ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా జరుపుకున్నాము. ఈరోజు ఈ పర్వదినము దత్త జయంతి రోజున శ్రీ తాతగారి పాదపద్మములందు తాతగారి ఆరాధన పాంప్లెట్ ఆవిష్కరణ కార్యక్రమంలో భాగంగా ఈరోజు మన శ్రీ అవధూత రామిరెడ్డి గారి సంస్థానానికి విచ్చేసిన పీఠాధిపతులకు, మఠాధిపతులకు.
దర్శించుకున్నటువంటి అనేక మంది రోగులకు రోగాలు నయమైనాయి, మానసిక వ్యాధులు నయమైనాయి. అలాగే వాడు కోరుకున్నటువంటి కోరికలు నెరవేర్చే కల్పవృక్షమై విరాజిల్లుతున్నారు కల్లూరి రామిరెడ్డి తాత స్వామివారు. కాబట్టి అటువంటి రామిరెడ్డి తాత స్వామివారి ఆరాధనలో పాల్గొనడం నేను చేసుకున్న అదృష్టంగా నేను భావిస్తున్నాను. నేను అనేక సార్లు స్వామివారి సిద్ధ సమాధి పొందినటువంటి ఆ ఆ యొక్క స్థలాన్ని సందర్శించడం, అక్కడ ఒక వృద్ధురాలు చెప్పేవారు. ఏమని చెప్పేవారంటే, అక్కడ రామాలయం దగ్గర ఉంది, కర్నూలులో రామాలయం దగ్గర ఉన్నటువంటి స్వామివారి సమాధి సిద్ధి పొందినటువంటి సిద్ధి ప్రదేశం ఉంది. ఆ అవ్వ చెప్పేవారు, అర్ధ గంట సేపు ఏ ఆలోచన లేకుండా ఇక్కడ కూర్చొని అయినా నీకు ఓంకారంతో పాటు తాతగారి దర్శనం అవుతుంది అని.
అట్లనే అనేక సంవత్సరాలు ఇక్కడ రామిరెడ్డి తాత సమాధి దగ్గర కానీ, వారు సమాధి స్థితి పొందినటువంటి ప్రాంతంలో కానీ అనేక సార్లు నిరంతర సాధన చేసి ఆ ఓంకార నాదాన్ని వినడము, తాతగారి దర్శనం పొందడం కూడా జరిగింది. ఎలా పొందుతారు దర్శనం అంటే, నిద్రపోయినప్పుడు మనకు ఎరుక ఉండదు. మెలకువలో ఉన్నప్పుడే ఆ ఆ ఎరుక ద్వారా ఆ నిద్రను గెలిచి ఆ యొక్క స్థితిని పొందాలి. ఆ స్థితిని పొందగలగాలంటే ఒక గురువుని ఆశ్రయిస్తే తప్ప అన్యం ఏమీ లేదు. కాబట్టి అనేక మందికి జ్ఞాన సాధనను, ఆరోగ్యాన్ని, ఐశ్వర్యాన్ని, అభీష్ట సిద్ధిని అనుగ్రహిస్తూ కామధేనువై కల్పవృక్షమై మనందరినీ కూడా అనుగ్రహిస్తున్నటువంటి రామిరెడ్డి తాత అనుగ్రహం మనకు కలగడం మనం ఎన్నో జన్మలు చేసుకున్న పుణ్యఫలం. అలా అటువంటి కల్పవృక్షమైనటువంటి రామిరెడ్డి తాత ఆరాధన ఈరోజు జరగడం, ఇక్కడికి మనందరం రావడం, మన యొక్క ముప్పై రెండు తరాల పితృదేవతల జీవితాలను కూడా తరించడం అనేది నా భావం. ఇదే శాస్త్ర వచనం. కాబట్టి మహాత్ముని సన్నిధి చేరుకోవడమే మానవ జీవిత లక్ష్యం. చెప్తూ ఉంటారు, ఏ మంత్రం చేయాలంటే, ఏ మంత్రం చేస్తే సాధన బాగా కుదురుతుందని చాలా మంది అడుగుతుంటారు. అక్షర పరబ్రహ్మ మంత్రం. ఏ అక్షరాన్ని మనం స్మరించినప్పటికీ కూడా ఆ అక్షరం మనకు మోక్ష పదవిని అనుగ్రహిస్తుంది, గురువు అనుగ్రహం ఉంటే మాత్రమే. మరి గురు కృపను పొందడమే మానవ జీవితంలో ప్రధానమైనటువంటి లక్ష్యం. అయితే రామానుజ రామానుజుల వారిని అడిగారు, ఉపదేశం ఇవ్వండి అని. అనేక సంవత్సరాలు అలా తిరుగుతూ తిరుగుతూ ఉంటే ఆ ఉపదేశం ఎంతకాలానికి కూడా వాడు అనుగ్రహించకపోతే వారు ఆ వారి బావిలో ఒక